ఏ రైతుల ఓట్లు దండుకొని ఈరోజు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు రేవంత్ రెడ్డి, అదే రైతులను విస్మరిస్తూ వాళ్ళ కష్టాలలో కొంతవరకైనా కూడా నేను ఉన్నానని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయనటువంటి ముఖ్యమంత్రి మొన్నటికి మొన్న జరిగినటువంటి వరి పంట నష్టం కానీ, మక్కల నష్టం కానివ్వండి, టర్మరిక్ కూడా నష్టం జరిగింది, అన్ని పంటలకు నష్టం జరిగింది. కానీ ముఖ్యమంత్రి మాత్రం ఇప్పటి వరకు ఒక్కరికి కూడా పంట నష్ట పరిహారం ఇవ్వాలన్న ఆలోచన చేయలేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారిని, మీరు ముఖ్యమంత్రిగా ఎన్నికైనప్పటి నుంచి అకాల వర్షాల వలన ఇప్పటి వరకు ఎన్ని లక్షల ఎకరాల భూమికి పంట నష్టం జరిగింది, ఎన్ని లక్షల ఎకరాల, ఎన్ని లక్షల మంది రైతులు నష్టపోయినరో, మరి ఇప్పటి వరకు ప్రభుత్వం ద్వారా ఎంతమంది రైతులు మీరు ఆదుకున్నారు, ఎన్ని లక్షల ఎకరాలకు ఎంత రెమ్యునరేషన్ ఇచ్చినారో, కంపెన్సేషన్ ఇచ్చినారో ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రేవంత్ రెడ్డికి ప్రతి అంశంలో కూడా రాజకీయం కనపడుతుంది. ఏ రోజు కూడా ప్రజల్ని ఆదుకోవాలని, రైతుల్ని ఆదుకోవాలని, ఈ రాష్ట్రానికి మేలు చేయాలన్న ఆలోచన మాత్రం రేవంత్ రెడ్డి గారికి ఏ రోజు కూడా ఉండదు. ఒక వరి పంట వేయాలంటే కనీసం 30,000 ఎకరానికి 30,000 పెట్టుబడి కావాలి. రైతులు ఈ రోజు నిన్ననే నేను నిజామాబాద్ వెళ్ళొచ్చిన, పండించిన పంట ఎంతో కష్టపడి పండించినటువంటి పంట ఎకరానికి 35 క్వింటాలు వస్తుంది, కనీసం 20 క్వింటాలు కూడా ఈసారి రాలేదు. విపరీతమైనటువంటి అధిక వర్షపాతం వల్ల వచ్చిన 20 క్వింటాలు కూడా కొనుగోలు కేంద్రాలకు తరలించిన తర్వాత ఈ అకాల వర్షం వల్ల పూర్తిగా తడిచిపోయి ధాన్యం అంతా నీళ్లలో ఉంటే రైతులు బాధపడుతున్నటువంటి సన్నివేశాలు చూస్తుంటే ఎవరన్నా చలించిపోవాల్సిందే. మరి అంత బాధలో ఈరోజు రైతులు ఉండి ప్రభుత్వం వైపు సాయం చేస్తారని ఎదురు చూస్తా ఉంటే కేవలం పేపర్ స్టేట్మెంట్లకి పరిమితమవుతారు తప్ప మీరు ఏ రోజు కూడా రైతులను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటి వరకు ఒక రూపాయి కంపెన్సేషన్ ఇవ్వాలన్న ఆలోచన మీకు లేదంటే ఎంత దుర్మార్గమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో జరుగుతున్నదో ఇంతకన్నా నిదర్శనం ఇంకొకటి లేదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు వెంటనే వరి పంటకు 30,000 రూపాయలు ఎకరానికి నష్టపరిహారం చెల్లించాల్సిందే. ఖచ్చితంగా మీరు 30,000 ఎకరానికి పంట నష్ట పరిహారం చెల్లించే వరకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. అవసరమైతే దీని మీద మేము ఉద్యమానికి కూడా మేము ఆలోచన చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతిసారి కేవలం ముసలి కన్నీళ్లు కార్చడం, ఊరికే హెలికాప్టర్లో గాలి తిరుగుడు తిరిగి వచ్చేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చి వదిలేస్తా ఉన్నారు. మరోవైపు కొనుగోలు కేంద్రాల్లో మాయిశ్చర్ 17% ఉండాలా, తడిచిన ధాన్యం కొనుగోలు చేయమని చెప్పేసి అక్కడ కొనుగోలు కేంద్రాల్లో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. మరి రైతు ఎంతో కష్టపడి పండించిన పంట ఆరబెట్టిన తర్వాత కూడా ఇప్పుడున్నటువంటి అట్మాస్ఫియర్ కి అక్కడ మాయిశ్చర్ వస్తలేదు. చివరకు సగం ధరకు వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకునేటువంటి దుస్థితి వచ్చింది. కొన్ని చోట్ల ప్రైవేట్ వాళ్ళు కూడా తడిసిన ధాన్యం అని చెప్పేసి కొనే పరిస్థితులు లేరు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు రైతులను ఆదుకోకుంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకొకటి లేదు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.